నమస్తే, KTVNEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ముప్పై కోట్లతో గణేష్ మండపాలకు ఉచితంగా విద్యుత్ ఇస్తున్నాం. విజయవాడలో మహాగణపతి విగ్రహాన్ని దర్శించుకున్న సీఎం. భారీ వర్షాల నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీకి క్రమంగా వరద ప్రవాహం. అరవై తొమ్మిది గేట్లను పూర్తిగా ఎత్తి మొత్తం వరద నీరు దిగువకు విడుదల. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో దసరా ఉత్సవాలకు సంబంధించిన పనులను లాంఛనంగా ప్రారంభించిన చిన్న దేవస్థానం ఈవో సీనా నాయక్. విఘ్నేశ్వరుని దివ్య ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షించారు. ఏపీ అభివృద్ధికి ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడాలని గణపతిని ప్రార్థించారని చెప్పారు. విజయవాడ సితారా సెంటర్లో డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డెబ్బై రెండు అడుగుల మహాగణపతిని ముఖ్యమంత్రి చంద్రబాబు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ దేశంలో ప్రజలంతా ఘనంగా జరుపుకునే అతిపెద్ద పండుగ వినాయక చవితి అన్నారు. గణేష్ చతుర్థి అంటే తనకు చాలా ఇష్టమని, చిన్నతనం నుంచి ఈ పండుగను బాగా చేసుకునే వాళ్ళమన్నారు. డూండి గణేష్ సేవా సమితి నిర్వహించినట్టే తాము ఉత్సవాలను ఘనంగా నిర్వహించేవారమని సీఎం అన్నారు. గతేడాది వచ్చిన బుడమేరు వరదను సమర్థవంతంగా ఎదుర్కొని ప్రజలను ఆదుకున్నాం. బుడమేరుకు వరద రాకుండా శాశ్వత చర్యలు తీసుకుంటున్నాం. డెబ్బై రెండు అడుగుల అతిపెద్ద మట్టి గణపతిని ఏర్పాటు చేసిన డూండి సేవా సమితి సభ్యులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు. విగ్రహం ఏర్పాటు చేసిన చోటే నిమజ్జన ఏర్పాటు చేయడం చాలా మంచి కార్యక్రమమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం అందరం కూడా ఒక మంచి కార్యక్రమం, గణేష్ సేవా సమితి, అది కూడా డూండి గణేష్ సేవా సమితి అయితే ఒక బ్రహ్మాండమైన వినాయకుడిని వినూత్నంగా తయారు చేశారు. కమిటీ మెంబర్స్ తొమ్మిది మంది ఉన్నారు. తొమ్మిది మందిని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మనం అందరం వినాయక చవితి జరుపుకుంటాం. నాకు చిన్నప్పటి నుంచి కూడా వినాయక చవితి జరుపుకోవడం అలవాటు. అలవాటే కాదు, నేను మీ మారిగానే చిన్నప్పుడు వినాయక చవితి అంటే ఒక పెద్ద పండుగ. దానికి ఇప్పుడు ఏదైతే డూండి గణేష్ సేవా సమితి ఎట్లా నిర్వహిస్తున్నారో ఇదే పందాలో మేము కూడా నిర్వహించేవాళ్ళం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజు మనందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలంటే మనం చేసే పనికి ఎలాంటి విఘ్నాలు ఉండకూడదనుకుంటే అవన్నీ తొలగించే శక్తి ఒకే ఒక వ్యక్తికి, ఒక శక్తికి, వినాయకుడికి మాత్రమే ఉన్నాయని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చిన్న పిల్లలకు బాగా చదువు రావాలంటే పుస్తకాలు తీసుకెళ్ళి వినాయకుడి దగ్గర పెట్టి పూజ చేసి అక్కడి నుంచి పిల్లలు బాగా చదువుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఈ యొక్క వినాయకుడికి పూజ చేశాం. మనస్ఫూర్తిగా కోరుకున్నాను, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ ఇబ్బందులన్నీ తొలగిపోయి ఎలాంటి బాధలు లేకుండా మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని వినాయకుడిని ఏడుకున్నాను. తప్పకుండా ఆశీర్వదిస్తాడని చెప్పి నేను ఆశిస్తున్నా. భారతదేశంలో మనందరికీ ఒక సాంప్రదాయం, ఒక్కొక్క మతానికి సంబంధించిన వాళ్ళు కొన్ని కొన్ని పండుగలు చేసుకుంటాం. కానీ ఈరోజు దేశం మొత్తం పెద్ద ఎత్తుతో జరుపుకునే పండుగ వినాయక పండుగ. గణపతి ఉత్సవాలైతే ఎవరెవరు ఏ విధంగా చేసుకోవాలంటే ఆ విధంగా చేసుకుంటూ ప్రతి వాడలో, ప్రతి గల్లీలో, ప్రతి టౌన్లో జరిగే అతిపెద్ద పండుగ ఈ గణేష్ పండుగ అని చెప్పి.
భారీ వర్షాల నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీకి క్రమంగా వరద ప్రవాహం పెరుగుతోంది. బ్యారేజీలోకి ప్రస్తుతం మూడు లక్షల మూడు వేల క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతోంది. దీంతో అరవై తొమ్మిది గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి రెండు లక్షల తొంభై ఏడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువ నుంచి పులిచింతల వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉంది. వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో మరో రెండు మూడు గంటల్లో ప్రకాశం బ్యారేజీకి మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. కృష్ణానది పారివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. నది పారివాహక పొలాల్లోకి వెళ్లవద్దని సూచించారు. మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని ఆదేశించారు. ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఉన్న లోతట్టు ప్రాంత ప్రజలను జిల్లా యంత్రాంగం అప్రమత్తం చేశారు. గత రెండు రోజుల నుంచి ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలోని రెడ్డిగూడెం ప్రాంతంలో వాగులు పొంగి పొర్లుతున్నాయి. రెడ్డిగూడెం మండలం ఓబులాపురం గ్రామంలోని నాగసాని పాటి చెరువులోకి వెళ్లే కట్టు కాలువ ప్రధాన రహదారిపై ప్రమాదకరంగా రహదారిపై ప్రమాదకరంగా ప్రవహిస్తూ ఉండడంతో ఓబులాపురం, రంగాపురం గ్రామాల మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరీ ముఖ్యంగా ఖమ్మం ప్రాంతంలో కురిసిన భారీ వర్షాల కారణంగా కట్టలేరు వాగుకు భారీగా వరద నీరు చేరుకోవడంతో ఆ ప్రాంత ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
వాటర్ గట్టిగా పోయగాలి. చేసినా ఈ టైంలో వచ్చేస్తుంది బండి. ఊరు ముప్పై అక్కడ నీళ్ళు చేస్తే తర్వాత బ్లాక్ అయిపోవాలి. మరి వేస్తే బాగుంటుంది. వాటర్ మాత్రం
దాని కింద దాని కిందే ఉంది.
కింద సైడ్ మొత్తం అన్ని వీడియో చేస్తే.
బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో గత వారం రోజుల నుంచి తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఎన్టీఆర్ జిల్లాకు భారీగా వరద నీరు చేరుకోవడంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. లక్షలాది క్యూసెక్కుల వరద నీరు గంపలగూడెం కట్టలేరుకు చేరుకోవడంతో ఆ ప్రాంతంలో ఉన్న గ్రామాల ప్రజలను జిల్లా యంత్రాంగం అప్రమత్తం చేశారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గ గంపలగూడెం మండలంని నగడప గ్రామం నుండి కట్టలేరుపై ఉధృతంగా ప్రవహిస్తున్న వరద నీరు ఇరవై గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. గత ఎనిమిది సంవత్సరాల నుండి ఇదే పరిస్థితి. కట్టలేరుపై ఉన్న బ్రిడ్జి పూర్తిగా కూలిపోవడంతో ఆ పక్కనే రాకపోకలకు మట్టితో రహదారిని నిర్మించారు. ఆ రహదారి కూడా వరద ఉధృతికి కొట్టుకుపోయింది. పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ఈ పరిస్థితిని గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఉంది. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఆ బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. ప్రభుత్వాలు మారుతున్న ఈ కట్టలేరు బ్రిడ్జి మాత్రం నిర్మాణానికి నోచుకోకపోవడం ఆ ఇరవై గ్రామాల ప్రజలకు తీవ్ర ఇబ్బందిగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు నిద్రలేసి కట్టలేరు వాగు బ్రిడ్జిని నిర్మించకపోతే భవిష్యత్తులో పెద్ద ప్రమాదం పొంచి ఉందని స్థానికులు ఆందోళనకు గురవుతున్నారు.
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? ఏబో.
శ్రీదుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో దసరా ఉత్సవాలకు సంబంధించిన పనులకు శ్రీకారం చుట్టారు. దేవస్థానం ఈవో సీనా నాయక్ ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పనులను లాంఛనంగా ప్రారంభించారు. భక్తులకు ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్న దృష్ట్యా ఏ విధమైన ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాటు చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు.
కార్య ప్రారంభ యోగ్యత సకల నిరూపణ యోగ్యత కార్య పరిసమాప్తి యోగ్యతావర్షు సర్వా సర్వదా మహాగణపతి.
मध्ये गणेशे नमो वृक्षेभ्यो हरिकेशेभ्यो
ఓం మంత్రపుష్పం ఓం శ్రీ రాజాదిరాజాయ ప్రసహ్యసాయనే నమో వయం why శ్రవణాయ.
ప్రసజ్యదాహినే నమో వయం why శ్రవణాయ. పూర్వోక్తే వంగన విశేషణ విశిష్టాయాం శుభగతౌ పరమేశ్వరముఖ్యస్య పరమేశ్వర ప్రీత్యర్థమస్య దేవదేవస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆది మధ్యాంతరహితవా రహదారి నిర్మాణేన అఖండ దిగ్విజయ సిద్ధి ద్వారా సర్వత్ర నిర్విఘ్న పరిసమాప్తి సిద్ధ్యర్థం మహాగణపతి పూజ సహిత కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిः శ్రీదత్సాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం భూమిర్భూర్ణాద్యౌర్వరే దేవ్యమన్నాదమన్నాద్యాదాతతే ఆహా విరాజతి వాక్పతంగాయ సిద్ధే ప్రత్యస్య వహతి ఓం అగ్నిర్మో నమః. ఓం నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణువే నమః. మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం నారసింహాయ నమః. మచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
చేస్తున్నా, అది స్టెప్పులు స్టెప్పులు చేయాలి.
నానాపుష్పాక్షతాన్ని సమర్పయామి. తాని సమర్పయామి. నైవేద్యం మోక్ష్య
నేనన్నా
విపరేతన. ఓం భూమిర్భూర్ణాంజౌర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థే దేవి యతి తేజ్యమన్నాదమన్నాద్యాజాతతే ఆయంగౌ పృష్ణిరక్రమే దశనన్మాతరం పునః పితరం చ ప్రేసువాధామ విరాజతే వాక్పతంగాయ అయం అపాకం వేదాగుం సున్వతి శోనా పృథివీ భవాన్ సనానివేశని యచ్ఛానపనామలిర్మితేన జయాంసి యామస్వం పోషయిత్వా సనో మృడాతీదృశే.
అధిదేవత ప్రత్యధిదేవత సహిత భూగ్రహపూర్వక అంగారక దేవతామావాహయామి స్థాపయామి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఛత్రచామరాజ బాధ్యభూషాన్ సమర్పయామి. కొట్టేసేసి నీళ్ళు గాతలో పోసేయండి, కొట్టేసేసి నీళ్ళు గాతలో పోసేయండి. ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతు స్వాహా. మధ్యమస్మే దర్భాయాథాస్మం పరేతనా. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం ధ్రువాద్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువా పర్వతాయిమే ధ్రువో రాజా విశామయం యహ ధ్రువస్తిష్ట యహ అభినిష్టపృతన్యవः అధరే సంతు శత్రవः సంజయన్నో ఇంద్ర ఏనమదీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవావతి. పెడుతున్నాం, అడగకపోతే ఎందుకు పెడతాం? అది పెట్టిన తర్వాత ఇది అడిగారు.
గుంటూరు జిల్లా పొన్నూరు మండలం నిడుబ్రోలు రైల్వే ట్రాక్ వద్ద గురువారం ఉదయం గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం కనపడటంతో కలకలం రేగింది. ఈ వ్యక్తి రైలు ఢీకొని మరణించాడా లేదా ఆత్మహత్య చేసుకున్నాడా అన్నది తెలియాల్సి ఉంది. బాపట్ల రైల్వే ఎస్ఐఎల్ సరస్వతి సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. రష్యా చమురు కొనుగోలు కారణం చూపి న్యూఢిల్లీపై అమెరికా భారీగా సుంకాలు విధించిన విషయం తెలిసిందే. యుఎస్ విధించిన యాభై శాతం సుంకాలు బుధవారం నుంచి అమల్లోకి వచ్చాయి. అయితే మిత్రదేశం అంటూనే భారత్ విషయంలో అగ్రరాజ్యం అధ్యక్షుడు ప్రదర్శిస్తున్న తీరుపై అన్ని వర్గాల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భారత్పై అమెరికా అధిక సుంకాలను తీవ్రంగా తప్పుపడుతున్నారు. తాజాగా ట్రంప్ తీరుపై అమెరికన్లు సైతం మండిపడుతున్నారు. తాజాగా న్యూఢిల్లీపై ట్రంప్ విధించిన సుంకాలను యుఎస్ హౌస్ ఫారిన్ అఫైర్స్ కమిటీలో డెమోక్రాట్లు తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ మేరకు ట్రంప్ పై ఫైర్ అయ్యారు. రష్యా నుంచి భారీగా ఆయిల్ కొంటున్న చైనా తదితర దేశాలపై టారిఫ్ వేయకుండా ఇండియానే టార్గెట్ చేస్తున్నారు. ట్రంప్ చర్య కేవలం భారత్ ప్రజలనే కాదు, అమెరికన్లకు కూడా భావిస్తోంది. గత రెండు దశాబ్దాల్లోగా బలోపేతమైన యుఎస్ భారత మధ్య సంబంధాలను దెబ్బతీస్తోంది. ఉక్రెయిన్తో యుద్ధం నేపథ్యంలో రష్యాపై ఒత్తిడి తెచ్చేందుకే భారత్పై అధిక సుంకాలను చెప్తున్నప్పటికీ ఇది ఉక్రెయిన్ కోసం చేస్తున్నట్లు అనిపించట్లేదు అంటూ వ్యాఖ్యానించారు. ఈ మేరకు డెమోక్రాట్ విదేశీ వ్యవహారాల కమిటీ తన అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. జనసేన పార్టీ పునరుత్తేజానికి శ్రీకారం చుట్టింది. పార్టీ కార్యకర్తలతో మమేకమవుతూ భవిష్యత్ కార్యాచరణకు దిశానిర్దేశం చేయడానికి జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభించిన సేనతో సేనాని సమావేశాలు ఈ రోజు నుంచి విశాఖపట్నంలో నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమాలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరు కానున్నట్లు సమాచారం. పవన్ కళ్యాణ్ విశాఖలోనే మకాం వేసి పార్టీ నాయకులు, కార్యకర్తలతో విస్తృతంగా సమావేశాలు నిర్వహించి తాజా రాజకీయ పరిణామాలు, కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై చర్చిస్తారు. సమావేశాల్లో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన శుక్రవారం ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గంలో పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన పది మందిని ఎంపిక చేసి వారితో వివిధ అంశాలపై అధినేత పవన్ కళ్యాణ్ ముచ్చటిస్తారు. మూసీ మాస్టర్ ప్లాన్ పై చర్చ, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక సూచనలు. మూసీ రివర్ డెవలప్మెంట్ పై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ నివాసంలో ఉన్నతాధికారులతో ఇవాళ బుధవారం సమీక్ష సమావేశం నిర్వహించున్నారు. ఈ సందర్భంగా అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలనిచ్చారు. Musi river development master plan ముఖ్యమంత్రికి అధికారులు వివరించారు. గేట్వే ఆఫ్ హైదరాబాద్, గాంధీ సరోవర్ అభివృద్ధితో పాటు జంక్షన్ల ఏర్పాట్లు, రోడ్ల అభివృద్ధిపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సిగ్నల్ రహిత జంక్షన్లను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. వచ్చే వందేల అవసరాలను దృష్టిలో ఉంచుకుని మూసీ నది పరివాహక అభివృద్ధి జరగాలని మార్గనిర్దేశం చేశారు. గాంధీ సరోవర అభివృద్ధికి సంబంధించి పలు డిజైన్లు పరిశీలించారు. కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవడానికి తమకు సాటి లేదని బీఆర్ఎస్ పార్టీ మరోసారి నిరూపించుకున్నది. మెదక్ జిల్లాలో భారీ వర్షాలతో నీట మునిగిన ప్రాంతాల్లో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి పర్యటిస్తున్నారు. ముంపు గ్రామాల్లో తిరుగుతూ తామున్నామంటూ బాధితులకు భరోసానిస్తున్నారు, ప్రజలను పరామర్శిస్తున్నారు. మరో వాతావరణాన్ని సాక్ష్యం సాకుగా చూపి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన కామారెడ్డి పర్యటనను వాయిదా వేసుకున్నారు. షెడ్యూల్ ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి కామారెడ్డి జిల్లాలో ఏరియల్ సర్వే చేయాల్సి ఉంది. అయితే వాతావరణం అనుకూలించకపోవడంతో తన పర్యటనను సీఎం వాయిదా వేసుకున్నారు. దీంతో తన నివాసంలో మంత్రులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. మరోవైపు మెదక్ జిల్లాలో ముంపు గ్రామాలలో స్థానిక నాయకులు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డితో కలిసి హరీష్ రావు పర్యటిస్తున్నారు. బూరుగుపల్లి గ్రామంలో తెగిపోయిన రోడ్డు పరిశీలించిన ఆయా గ్రామ ప్రజలతో మాట్లాడారు. అక్కడి నుంచి స్థానిక నాయకుల వాహనాలలో రాజాపేటకు బయలుదేరి వెళ్లారు. బుధవారం నుంచి జల దిగ్బంధంతో రాజాపేట, దూప్ సింగ్ తండా వాసులను పరామర్శించనున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం వరద నివారణ చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమైపోయింది. ముఖ్యంగా ఈరోజు ఈ ఫెయిల్యూర్ అంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిది, రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఎంత బాధతో ఉన్నామంటే ఈరోజు ఇవాళ హవేలీ గన్పూర్ మండలంలో మరి ఇద్దరు యువకులు చనిపోవడం జరిగింది. వాళ్ళ పిల్లలు, ముఖ్యంగా ఇద్దరు పిల్లలు గురుకుల పాఠశాలలో చదువుతున్నారు. వర్షాల వల్ల గురుకుల పాఠశాల లీక్ అయితా ఉంది, మీ పిల్లల్ని తీసుకుపోండి అని ప్రిన్సిపల్ ఫోన్ చేస్తే పిల్లల్ని మెదక్కు పోయి తీసుకొచ్చుకుందామని బయలుదేరి మరి ఆటోలో నడుపుతున్నటువంటి యాదగౌడు, ఆటోలో కూర్చున్న సత్యనారాయణ ఇద్దరు కూడా ఈ వరదలో ఆటో కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది. ఆ ఇద్దరు దాదాపు కొన్ని గంటల పాటు కరెంటు పోలు పట్టుకొని ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం అందుతుందా, హెలికాప్టర్ వస్తుందా, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వస్తాయా అని నాలుగైదు గంటలు ఎదురు చూశారు. కరెంటు పోలు మీద నుంచి ఫోన్లు కూడా చేశారు. కానీ కలెక్టర్ గారు కానీ జిల్లా యంత్రాంగం ఎవరు స్పందించలేదు. మధ్యాహ్నం రెండు తర్వాత కరెంటు పోలు కూడా వరద ఉధృతికి పడిపోయి ఆ వరదలో కొట్టుకొని ఆ ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. అంటే ఇది కేవలం ప్రభుత్వ వైఫల్యం. నిన్న ఒక మంత్రి గారు మాట్లాడుతూ అంటాడు, హెలికాప్టర్ అంత అవసరమైతే తప్ప వాడద్దట, మీరు మాత్రం పెళ్లిళ్లకు వాడుండ్రి, బీహార్లో రాజకీయాల కోసం వాడండి, మీ సొంత కార్యక్రమాలకు వాడుకోండి. ఆనాడు ఖమ్మం జిల్లాలో కూడా హెలికాప్టర్ పంపకపోతే ప్రాణాలు పోయినాయి. ఇవాళ మెదక్ జిల్లాలో కూడా సకాలంలో హెలికాప్టర్ రాక ప్రజల ప్రాణాలు పోయినాయి. అంటే ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోలేదు. నిజాం సాగర్ లో ఈ వరద ఉధృతిని చూసి గేట్లెత్తి ముందుగానే నిజాం సాగర్ ను ఖాళీ చేసి ఉంటే బ్యాక్ వాటర్ లో ఇంత నష్టం జరిగి ఉండేది కాదు. అటు ఇంజనీరింగ్ లోపం ఉంది, ప్రభుత్వ వైఫల్యం ఉంది. నిన్న ముఖ్యమంత్రి గారు ఇంత వరదలు వస్తుంటే వీడియో కాన్ఫరెన్స్ పెట్టి అత్యవసరంగా రివ్యూ చేయాల్సిన ముఖ్యమంత్రి ఆయన మూసీ సుందరీకరణ రివ్యూ చేస్తున్నాడు. ఇవాళ పొద్దున్న లేచి ఆటల పోటీల గురించి రివ్యూ చేస్తుండు. ఒక దిక్కు ప్రజల ప్రాణాలు పోతున్నాయి, తాగడానికి నీళ్లు లేవు. హవేలీ గన్పూర్ లో నిన్నటి నుంచి కరెంటు లేక ఏడెనిమిది గ్రామాల ప్రజలు మంచినీళ్లు లేక వర్షపు నీళ్లను ప్లేట్లలో గ్లాసులలో పట్టుకొని తాగుతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ రేపు అంటు రోగాలు ప్రబలేటువంటి అవకాశం ఉంది. వచ్చే ఇరవై నాలుగు గంటలు ఇంకా పెద్ద ఎత్తున వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్తా ఉంది. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని అత్యవసర చర్యలు చేపట్టి ప్రజలను కాపాడుకోవాలి. ప్రజలకు త్రాగునీరు అందించండి, ప్రజలకు అవసరమైన ఆహార పొట్లాలను పంపించండి, హెలికాప్టర్లను అందుబాటులో పెట్టండి. ఎందుకంటే బాగా తడిచి ఉన్నది, ఇప్పటికే నీటి ప్రవాహం ఉంది. ఇంకా వర్షం ఏమన్నా కొద్దిపాటి వర్షం ఎక్కువ పడ్డా కూడా మరి చెరువులు గాని తెగేటువంటి ప్రమాదం ఉంటది. కనుక అన్ని జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే పంట నష్టం జరిగిందో ఒక్కొక్క రైతుకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల సహాయం అందించాలని కోరుతున్నాం. చనిపోయిన ఆ రెండు కుటుంబాలకు కూడా ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సహాయం అందించాలని కోరుతున్నాం. ఇక్కడే పక్కనే దూప్ సింగ్ తండా ప్రజలు తండాను వదిలిపెట్టి గుట్ట మీద ఉన్నారు. రాత్రంతా కూడా గుట్ట మీదనే ఉన్నారు. వాళ్ళకి మంచినీళ్లు లేవు.
గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలను సైతం రైతులు ఇక లెక్క చేయకుండా యూరియా కోసం పడరాని పోట్లు పడుతున్నారు. గురువారం మెదక్ జిల్లా విశ్వంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పిఎస్సిఎస్ వద్ద ఉదయం నుంచి చెప్పులు ఇటుకలు క్యూలో పెట్టి పడిగాపులు పడుతున్నారు. మరోవైపు శివంపేట రైతు వేదిక వద్ద యూరియా ఇస్తున్నారని తెలియడంతో టోకెన్ ఉన్న రైతులు వర్షంలో తడుస్తూ క్యూ కట్టి యూరియా కోసం వేచి చూశారు. రైతులు క్యూ ఎక్కువ కావడంతో ఒకరినొకరు తోసుకుంటుండటంతో విషయం తెలుసుకున్న పోలీసులు రైతు వేదిక వద్దకు చేరుకుని రైతులను సముదాయించారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ బాలీవుడ్ లో అడుగుపెట్టిన వార్ టూ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘోరంగా విఫలమైంది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారీ అంచనాలతో విడుదలైన ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ ప్రేక్షకులను ఆకట్టుకోలేక చతికిలపడింది. నాలుగు వందల కోట్లకు పైగా భారీ బడ్జెట్ తో నిర్మించిన ఈ సినిమా యష్ రాజ్ ఫిలిమ్స్ వైఆర్ఎఫ్ స్పైవర్స్ లో ఒక మరపురాని చిత్రంగా నిలవనుందని భావించిన తీవ్ర నిరాశను మిగిల్చిందని సమాచారం. దక్షిణాదిలో మార్కెట్ను విస్తరించే లక్ష్యంతో ఎన్టీఆర్ లాంటి స్టార్ను ఈ ప్రాజెక్టులోకి తీసుకున్నప్పటికీ సినిమా అన్ని ప్రాంతాల్లోనూ తిరస్కరణకు గురైనట్లు వార్తలు వస్తున్నాయి. వైఆర్ఎఫ్ స్పైవర్స్ లో అత్యధిక వసూలు సాధించిన పఠాన్ ప్రపంచవ్యాప్తంగా ఒక వెయ్యి యాభై కోట్ల రికార్డును బద్దలు కొట్టడం, అటు నుంచి కనీసం దాన్ని దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేకపోయింది. రెండు వారాలు గడిచిన ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల కోట్ల మార్కును కూడా అందుకోలేకపోయింది. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిదిలో సంచలన విజయం సాధించిన మొదటి భాగం వార్ ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్ల వసూలు కూడా అధిగమించలేకపోయింది. భారత దిగుమతులపై యాభై శాతం టారిఫ్లు అమల్లోకి రావడంతో నేడు దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాలతో ప్రారంభమయ్యాయి. ఈ పరిణామం ఇన్వెస్టర్ సెంటిమెంట్ను తీవ్రంగా దెబ్బతీయడంతో ఆరంభ ట్రేడింగ్లోనే కీలక సూచీలు ఒత్తిడికి గురయ్యాయి. ట్రేడింగ్ ప్రారంభమయ్యాక తొమ్మిది పాయింట్ ముప్పై నిమిషాల సమయంలో బీఎస్ఈ సెన్సెక్స్ సుమారు తొమ్మిది వందల పాయింట్లు క్షీణించగా నిఫ్టీ సుమారు రెండు వందల పాయింట్ల నష్టంతో ట్రేడ్ అవుతున్నాయి. టారిఫ్ల తక్షణ ప్రభావం మార్కెట్ను విశ్వాసాన్ని దెబ్బతీసిందని, అయితే ప్రభుత్వం త్వరలో చేపట్టబోయే సంస్కరణలు, విధానపరమైన చర్యలు సమీప భవిష్యత్తులో మార్కెట్లకు మద్దతు ఇవ్వవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. నిఫ్టీ వంద, నిఫ్టీ రెండు వందలు, Nifty small cap, Nifty mid cap సూచీలన్నీ నష్టాల్లోనే ట్రేడ్ అయ్యాయి. రంగాల వారీగా చూస్తే నిఫ్టీ ఆటో సూచి సున్నా పాయింట్ మూడు ఏడు శాతం లాభపడి ట్రెండ్కు భిన్నంగా నిలిచింది. అయితే F M C G, metal, pharma, P S U bank వంటి కీలక రంగాలు నష్టాలను చవిచూస్తాయి. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ముప్పై కోట్లతో గణేష్ మండపాలకు ఉచితంగా విద్యుత్ ఇస్తున్నాం. విజయవాడలో మహాగణపతి విగ్రహాన్ని దర్శించుకున్న సీఎం. భారీ వర్షాల నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీకి క్రమంగా వరద ప్రవాహం. అరవై తొమ్మిది గేట్లను పూర్తిగా ఎత్తి మొత్తం వరద నీరు దిగువకు విడుదల.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో దసరా ఉత్సవాలకు సంబంధించిన పనులను లాంఛనంగా ప్రారంభించిన చిన్న దేవస్థానం ఈవో సీనానాయక్. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.